నాకు మోకాళ్ళ నొప్పులు, ఈ మెడ జవాల నొప్పులు అయితే నేను 3 వారాల నుంచి వస్తున్నా. ఈరోజు వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, సాక్ష్యం చెబుతున్నా.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
దేవునికి వందనాలు. పాస్టర్ అమ్మకి, పాస్టర్ గారికి వందనాలు. ఇక్కడికి వచ్చిన బిడ్డలకు అందరికి వందనాలు. నాకు కొంచెం ఆరోగ్యం బాగలేకపోతే సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నాను, బాగుంది. అట్టాగే మొన్న ఒక రోజు కూడా గ్యాస్ ట్రబుల్ ఎక్కువయ్యి కొంచెం గుండెల్లో పెయిన్ వస్తుంటే తండ్రి నీ రక్తం పూసుకొని, ఏసు రక్తం పూసుకొని ప్రార్థన చేసుకొని మంగళవారం వెళ్ళి ప్రార్థన సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, తగ్గింది. మా బాబుకు కూడా అట్టాగే బాగలేకపోతే తగ్గితే సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. మా అమ్మాయికి కూడా ఆపరేషన్ చేసిన దగ్గర కొంచెం కుట్లు సీమ్ పోసినాయి, ఇంకా ప్రాబ్లం ఏమన్నా అయిద్దేమో అనుకున్నాను. అది కూడా ఏం కాలే, ఏసు రక్తం పూసుకొని బాగుంటుంది ఏం కాదనుకున్నా. మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెబుతాను అనుకున్నాను, తగ్గింది. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించు.
ఓకే అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్.
అబ్బాయికి టైఫాయిడ్ జ్వరము. ఒక వారం వచ్చాను, ఆ వారంలోనే తగ్గిపోయింది. ఇది రెండో వారం నేను రావటం. దేవుడికి వందనాలు.
కూలి పని చేసుకుంటాము, ఊరు పనికి వెళ్తున్నాము. ఆటో తిరగబడిపోయింది, మా అబ్బాయే నడుపుతున్నాడు. తిరగబడిపోయి ఒక పల్టీ కొట్టి రెండో పల్టీ కొట్టి మళ్ళీ నిల్చుంది. మా అబ్బాయికి బాగా దెబ్బ తగిలింది. పోయిన దీపావళి పండగ అప్పుడు కోమాలేకపోయాడు. ఇప్పుడు బాగున్నాడు. పోయిన ఇక్కడికి రావాలని నిర్ణయం తీసుకున్నాక బాగా అయింది.
కోమాలోకి వెళ్ళినటువంటి బిడ్డ గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
వందనాలండి. మాది నిమ్మారం. రాత్రి నీకు ఫోన్ చేసినా అండి, నువ్వు ప్రార్థన చేసేలా గుండెల్లో నొప్పి తగ్గిపోయిందండి.
నిమ్మారి నుంచి వస్తున్నావు, రాత్రి ప్రార్థన చేయించుకున్నావు, గుండె నొప్పి తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
2 రోజులుగా గుండె నొప్పి అండి, మీరు ప్రార్థన చేస్తే తగ్గిపోయిందండి.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. మా అబ్బాయికి రాత్రి కడుపులో నొప్పి వచ్చింది తెల్లవారుజాము కాడ. తండ్రి యేసయ్యా తగ్గించమయ్యా, నా అమూల్యమైన రక్తం రాస్తాను అని రాసిన తగ్గిపోయింది. మళ్ళా మధ్యాహ్నం 10 గంటలకు వచ్చింది, మళ్ళీ తీసుకొని పోయినాం, బాగానే ఉంది. ఇప్పుడు నాకు కూడా నడుము నొప్పులు తగ్గిపోయినాయి, బాగానే ఉన్నాయి అన్నీ. మా దేవుడికి వందనాలు.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి వందనాలు. నాకు గుండె నొప్పి వచ్చింది. ఇస్తే గుంటూరు పోయా. పోతే చెకప్లో ఫస్ట్ ఎండోగ్రాఫ్ చేయాలన్నారు. ఎండోగ్రాఫ్ చేసి చదువుతామన్నారు. చెప్పే ఎండోగ్రాఫ్ పోయేటప్పుడు ప్రార్థన చేసుకున్నా. నాకు ఏం లేకుండా నార్మల్ రిపోర్ట్ వస్తే మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చేద్దాం అనుకున్నా. ఏం లేకుండా నార్మల్ రిపోర్ట్.
నార్మల్ రిపోర్ట్ వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ గట్టిగా కొట్టాలా.
వందనాలు. నాకు నడుము నొప్పింది 2 సంవత్సరాల నుంచి తగ్గిపోయింది.
రైట్, ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టి మీ చేతులన్నీ.